ఇటీవల జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీరత్వంతో పోరాడి విజయకేతనం ఎగరవేసి భారత సైనిక దళంలో విధులు నిర్వహిస్తూ ఆపరేషన్ సింధూర్ అనంతరం సెలవుపై స్వగ్రామమైన ఒట్లూరుకు విచ్చేసిన హవల్దార్ మేకల శివాజీకి ఆదివారం గ్రామ ప్రజలు, మిత్రులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. తొలుత సిఆర్ఆర్ ఉమెన్స్ కళాశాల నుండి మేకల శివాజీకి ప్రత్యేక వాహనంపై ఎక్కించి పూల వర్షం కురిపిస్తూ జై భారత్ జై భారత్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గ్రామంలో ఊరేగించారు. అనంతరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో సహచర మిత్ర బృందం శివాజీని ఘనంగా సత్కరించుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు. భారత సైన్యంలో ఒట్లూరు గ్రామానికి చెందిన తమ ప్రియమిత్రుడు విధులు నిర్వహించడం, దేశం కోసం పోరాడడం మాకందరికీ గర్వకారణంగా ఉందని వారు కొనియాడారు.
Good morning all of you. అందరూ ఒకసారి చైర్స్ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోలే కూర్చోండి. కుర్చీలేవా? అందరూ కూర్చోలేదు. Good morning and all of you. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Chandu రావాలి.
ఇంత ఉత్సాహాన్ని మనలో కలగజేసినటువంటి మన తమ్ముడు, మనతో పాటు కలిసి చదువుకున్నటువంటి హవల్దార్ శ్రీ మేకల శివాజీ గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ మేమందరం భావిస్తూ మీ అందరి ఆశీస్సులు శివాజీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ తరఫున.
శివాజీ గారు వారు వారు చేసినటువంటి యుద్ధం.
నా పేరు మేకల శివాజీ. నేను ఒట్లూరు గ్రామానికి చెందిన ఆ, ఆర్మీ సోల్జర్ని. నేను ఈ ఆపరేషన్ సింధూర్లో ఇండియా చేపట్టిన పహ- పహల్గాం దాడికి ప్రతీకారంగా మన ఇండియా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా నేను పాలు పంచడానికి అవకాశం దొరకడం వంటి ఒట్లూరు మరియు మన రాష్ట్రం తరపు నుండి ప్రాతినిధ్యం వహించినందుకు, ఈ యొక్క అవకాశం దొరికినందుకు చాలా ధన్యుడిగా, కృతజ్ఞుడిగా ఫీల్ అవుతున్నాను. మేము ఆపరేషన్ సింధూర్ ద్వారా చేసేటప్పుడు చాలామంది ఆ, చాలా డ్రోన్స్ అన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని మన ఆపరేషన్ సింధూర్ విజయోత్సాహంలో నేను కూడా కొంత భాగస్థుని అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను ఆపరేషన్ సింధూర్ విజయోత్సాహంలో కంప్లీట్ అయిన తర్వాత మన మా స్వగృహానికి వచ్చిన వచ్చినందుకు వచ్చిన తర్వాత నా ప్రయాణమిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా కూడా నాకు ఎంతో గౌరవంగా ఈ సత్కారం చేసినందుకు నాకు ఎంతో ధైర్యం, సాహసాలతో కూడినటువంటి ఒక గొప్ప మనోబలాన్ని వాళ్ళు నాకు ఇచ్చారు. నేను నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ జరుగుతుంది. నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇలాంటి అవకాశం వచ్చిన వస్తే మళ్ళీ నేను ఆ, యుద్ధంలో పాల్గొనడానికి నేను ఎ- ఎప్పుడు నా ప్రాణం పోయినంత వరకు కూడా ధైర్యంగా ఉంటానని నేను చెప్తున్నాను. డ్రోన్స్కి డిస్ట్రాయ్ చేసే టైంలో నాకు ఒక ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. దాన్ని పట్టించుకోకుండా మేము మా యొక్క సాహసంతో డిస్ట్రాయ్ చేసి ఈ ఆపరేషన్ సింధూర్లో విజయవంతం చేయడంలో మేము కూడా ఒక భాగస్వామి ఎందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ ఆపరేషన్ రిలేటెడ్ మేము ఆ, అమృత్సర్ ఏరియాలో, మాకు రెస్పాన్స్ ఏరియా అమృత్సర్ ఏరియాలో పనిచేస్తున్నాం.